సమకాలీన సమాజంలో పలు రంగాలలో విశేష కృషి చేసిన వారి కృషిని తెలుసుకొని వారి స్ఫూర్తితో యువత ముందుకు సాగాలని కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ పాపినేని శివశంకర్ అన్నారు. స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలోని కాన్ఫరెన్స్ హాలులో బుధవారం ఉదయం జరిగిన సాహిత్య బాటసారి శారదా స్మృతి శకలాలు పుస్తకావిష్కరణ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. స్థానిక ఏఎస్ఎఫ్ డిగ్రీ కళాశాలలోని కాన్ఫరెన్స్ హాల్లో సాహిత్య బాటసారి శారదా స్మృతి శకలాలు పుస్తకావిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు వివేక విద్యా సంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ అధ్యక్షత వహించారు. డాక్టర్ శివశంకర్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ రచయిత నటరాజన్ శారద సాహిత్యం నేటి సమాజానికి అవసరమని అన్నారు. శారద కలం పేరుతో చేసిన రచనలలో నటరాజన్ స్త్రీలు పడుతున్న బాధలను అద్భుతంగా చిత్రీకరించారని అన్నారు. లెజెండ్స్ అంటే క్రికెట్ ఆటగాళ్లు, ప్రపంచ సుందరీమణులు మాత్రమే అని యువత భావిస్తూ ఉంటారని శివశంకర్ అన్నారు. నిజమైన లెజెండ్ నటరాజన్ శారద వంటి సాహితీవేత్తలు దయ, ప్రేమ, కరుణ వంటి గుణాలతో ఆత్మ సౌందర్యాన్ని కలిగిన మదర్ తెరిసా వంటి వారు నిజమైన లెజెండ్స్ అన్నారు. అటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు సాగాలి. సెల్ ఫోన్లో రకరకాల రీల్స్ చూడటం వల్ల మనలోని నిజమైన కరుణ, ప్రేమ అదృశ్యమవుతున్నాయని శివశంకర్ ఆవేదన చెందారు. సాహిత్య బాటసారి శారదా స్మృతి శకలాలు పుస్తకాన్ని ఆవిష్కరించిన అరసం జాతీయ అధ్యక్షుడు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత పెనుగొండ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ తమిళనాడులోని పుదుక్కోటలో జన్మించిన శారద tenali వచ్చి హోటల్ కార్మికుడిగా పనిచేస్తూ తెలుగు నేర్చుకుని సాహితీ దిగ్గజంగా ఎదిగారని అన్నారు. పుదుక్కోటకు వెళ్లి నటరాజన్ శారద గొప్పతనాన్ని అక్కడి వారికి తెలియజేసి అక్కడి కళాశాలలు, కార్యాలయాలకు శారద పేరు పెట్టేలా ప్రయత్నం చేయనున్నట్లు తెలిపారు. విజయవాడలో జరిగిన ఒక సభలో రచయితలకు పత్రికల వారు పారితోషికం తప్పనిసరిగా ఇవ్వాలని శారద తీర్మానం ప్రవేశపెట్టిన విషయాన్ని పెనుగొండ గుర్తు చేశారు. ఈ పుస్తకాన్ని 1985లో అలూరి భుజంగరావు రచించారు. ప్రస్తుతం tenali ఇంప్రెషన్స్ వారు పునఃముద్రణ వేశారని పెనుగొండ తెలిపారు. జనసాహితీ మాసపత్రిక సంపాదకుడు కొత్తపల్లి రవిబాబు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలను యువత అవగాహన చేసుకోవాలి అంటే మన సమకాలీకులైన రచయితలు, కళాకారులు గొప్పవారి గురించి తెలుసుకుని ఉన్నత స్థాయికి చేరుకునే మార్గం అన్వేషించాలన్నారు. అరసం జిల్లా అధ్యక్షుడు చెరుకుమల్లి సింగారావు స్వాగతం పలికిన ఈ సభలో అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరి శివప్రసాద్, ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ర, ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి, ఉమా రాజశేఖర్, నటరాజన్ శారద కుమార్తె శారద, కుమారుడు సుబ్రహ్మణ్యం, రాధాకృష్ణమూర్తి, ఆలూరి భుజంగరావు కుమార్తె ఉషారాణి తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ముత్తేవి రవీంద్రనాథ్, మొవ్వ సత్యనారాయణ, ప్రొఫెసర్ లలితానంద ప్రసాద్, కళారత్న కాటూరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిజమైనటువంటి ప్రజాసేవ చేసేటటువంటి వాళ్ళు, దేశ సేవ చేసేటటువంటి వాళ్ళు వేరుశనగ పంటలాగా పైకి కనపడరు. వేరుశనగ పంట తెలుసు కదా మీకు, తెలిసే ఉంటుంది చాలామంది. అది ఎక్కడో భూమి లోపల ఉంటుంది.
అట్లానే అసలైనటువంటి కృషి చేసేటటువంటి వాళ్ళు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయి మన కంటికి కనపడకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. స్వాతంత్ర పోరాటంలో ఎంతమంది ఆత్మత్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కనపడరు. అట్లనే సాహిత్య రంగంలో కూడా ఎంతో గొప్ప కీర్తి ప్రఖ్యాతులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎన్నెన్నో అవార్డులు గివార్డులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరూ స్టేజీల మీద కనపడుతూ ఉంటారు, ఏమి కనపడకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. విశేషమైనటువంటి కృషి చేసి కంటికి కనపడకుండా కాలగర్భంలో కలిసిపోయినటువంటి వాళ్ళలో ఒకానొక గొప్ప వ్యక్తి ఈ శారద అనబడే ఎస్ నటరాజన్. అట్లా అందువలన అలాంటి అసలైనటువంటి సెలబ్రిటీలు మనం గుర్తుపెట్టుకోవాలి.
సృష్టించిన కాటూరి వెంకటేశ్వర గారు ఇక్కడ ఉన్నారు. ఆయన తెనాలికే ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తీసుకొచ్చిన ఆయన. అలానే తెనాలికి సాహస కవి అనే పేరుతో ఎన్నో రచనలు చేసిన అయినాల మల్లేశ్వరరావు గారు ఇక్కడ ఉన్నారు. అలానే ఎక్కడి నుంచో అనంతపురం నుంచి, హిందూపురం నుంచి ఇటేపుకి వచ్చి స్టేజ్ ఆర్టిస్ట్గా గొప్ప పేరు తెచ్చిన రామలింగేశ్వరరావు గారు అని ఆయన మంచి ఆర్టిస్ట్, స్టేజ్ ఆర్టిస్ట్ ఆయన. నేను ఎంతో అభిమానించే మన అకాడమిక్ ఫీల్డ్లో ఇప్పుడు యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా, డీన్గా పనిచేసిన కృపాచార్య గారు, గౌరవనీయులైన కృపాచార్య గారు ఉన్నారు. నేను కొంచెం మీ లిబర్టీ తీసుకుని వీళ్ళని ఎందుకు మీకు యూత్, మీ స్టూడెంట్స్ కొంచెం మన పరిచయం చేసే కార్యక్రమం చేస్తున్నాం. వీళ్ళందరితో మీరు ఈ ఫైనల్ ఇయర్ పూర్తయ్యేటప్పుడు ఏదో ఒక రోజు వెళ్ళి వాళ్ళు మనం పిలవటం కానీ మీతో మాట్లాడటానికి మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడటానికి.
శారద అభిమానిగా శారద శత జయంతికి నేనేం చేయగలను అనేది ఒక ఆలోచనలో ఉన్నప్పుడు మన tenali ఉమ్మ గారు మాటల మీద ఇట్లా సాహిత్య పాఠశాల రీప్రింట్ చేస్తే బాగుంటుంది కదా, శత జయంతి సందర్భంగా మళ్ళీ ఒకసారి చదువుకుంటారు ఆయన జీవిత చరిత్ర అని ఒక ఆలోచన ఇచ్చారు. అలాగే సరే అని చెప్పి చేశాను. దీన్ని ప్రోత్సహించిన అందరికీ ముందుగా నేను ఎలాగని పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, వండూరు శివప్రసాద్ గారు సంప్రదిస్తుంటాను. వారు అడిగినప్పుడు భుజంగరావు గారి పుస్తకం వేయాలంటే మరి వాళ్ళ వారసుల అనుమతి కావాలి కదా అంటే మేము మాట్లాడతామని చెప్పి భుజంగరావు గారి పెద్ద అమ్మాయి ఆలూరు కవిని గారు తెలంగాణలో ఉంటారు కాలేజీ ప్రిన్సిపల్గా, వారితో సంప్రదించి వారి చేత అనుమతి ఇప్పించాను. ఇచ్చిన ఆలూరు కవిని గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు 75 చనిపోయిన తర్వాత 75 సంవత్సరాల తర్వాత కూడా మరి చిరంజీవుల బతికుండేలాగా ఒక అద్భుతమైనటువంటి సాహిత్య సేవ చేసి కథలు రాసి నవల రాసి ప్రేరణ కలిగించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోయాం, ఎవరు గుర్తులేదు. 1955లో చనిపోయిన వ్యక్తిని అరే లాస్ట్ ఇయర్ చనిపోతే గుర్తుంటారు మనకి. అలాంటిది 75 సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి, ఆయన రాసినటువంటి నవలల గురించి, ఆయన రాసిన కథల గురించి, ఆయన ఔన్నత్యాన్ని గురించి, ఆయన సాహిత్యాన్ని గురించి మనందరికీ తెలియాలనే ఉద్దేశంతో మరి ఈ పుస్తకాన్ని మళ్ళీ రీప్రింట్ చేశారు. నిజానికి ఈ పుస్తకం రాసేటువంటి వ్యక్తి ఆలూరు భుజంగరావు గారు, మీకు కనిపిస్తుంటుంది అక్కడ.